శాసనమండలిలో విద్యారంగ సమస్యలపై ప్రస్తావించగా కూటమి ప్రభుత్వ సభ్యులు మూకుమ్మడిగా తమపై దాడి చేసే ప్రయత్నం చేశారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. వైస్ ఛాన్సలర్ల రాజీనామాలపై కూటమి ప్రభుత్వ కుట్రలను ఆధారాలతో సహా నెల్లూరులో జరిగిన పాత్రికేయ సమావేశంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి బహిర్గతం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాసనమండలిలో కూటమి ప్రభుత్వ సభ్యుల తీరు బాధాకరమన్నారు. తమపై ఎలాంటి దాడులు చేసినా ప్రజా సమస్యలపై గలమెత్తడంలో వైఎస్ఆర్సీపీ ఎప్పటికీ వెనుకడుగు వేయదని తెలియజేశారు. అలాగే తాను టీచర్ ఎమ్మెల్సీగా విద్యారంగ, ఉపాధ్యాయ సమస్యలను శాసనమండలిలో ప్రస్తావించడంలో ఎక్కడా వెనక్కు తగ్గేది లేదన్నారు. రాజ్యాంగబద్ధమైన వైస్ ఛాన్సలర్ల వ్యవస్థలో కూటమి ప్రభుత్వం వేలు పెట్టి ఉన్నత విద్యా మండలి విలువలను బజార్లో పెట్టిందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన రెండు నెలల్లోనే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లను బెదిరించి ఒత్తిడి చేసి వారి చేత రాజీనామాలు చేయించారని అన్నారు. రాష్ట్ర గవర్నర్ ఆమోదంతో నియమించే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లను అర్ధాంతరంగా తొలగించడం అంటే ఉన్నత విద్యా వ్యవస్థను అపహాస్యం చేయటమే అన్నారు. ఈ విషయంపై శాసన మండలిలో తాను మంత్రి నారా లోకేష్ ను ప్రశ్నించినప్పుడు నాపై టీడీపీ సభ్యులు దాడి చేసే ప్రయత్నం చేశారని అన్నారు. నేను బయట పెట్టిన విషయాలపై ఆధారాలు చూపాలని మంత్రి లోకేష్ అడిగారని అన్నారు. ఈరోజు అందుకు సంబంధించిన ఆధారాలను ఈ సమావేశం ద్వారా బయట పెడుతున్నానని ఎమ్మెల్సీ తెలిపారు. వైస్ ఛాన్సలర్లను బెదిరించడం, వారిపై దాడి చేసే ప్రయత్నం చేయటం వంటి వాటికి సంబంధించిన వీడియోలను ప్రదర్శించారు. వైస్ ఛాన్సలర్లు తమ పదవులకు రాజీనామాలు చేసే సమయంలో ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆదేశాల మేరకే తాము రాజీనామా చేసినట్లు తెలియజేసిన లేఖను కూడా విడుదల చేశారు. వైస్ ఛాన్సలర్లపై దాడి, వీసీలపై రాజీనామాల ఒత్తిడి అంటూ పత్రికల్లో వచ్చిన కథనాల పేపర్ కటింగ్లు, మిగిలిన ఆధారాలన్నింటినీ మీడియాకు అందజేశారు. వైస్ ఛాన్సలర్లపై కూటమి ప్రభుత్వం చేసిన బెదిరింపులకు ఇదే ప్రత్యక్ష సాక్ష్యాలన్నారు. మండలి చైర్మన్ కు ఈ ఆధారాలు అందజేసి జ్యుడిషియరీ విచారణ జరిపించాలని కోరుతున్నామన్నారు.
ఎమ్మెల్సీగా విద్యా వ్యవస్థ గురించి నేను ఎమ్మెల్సీగా ఎలక్ట్ కావడం కానీ, ఈ కోణంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఏదైనా కూడా ఉన్నటువంటి అంశాలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కానీ, ప్రజల్ని ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి ప్రజలకు అవగాహన కల్పించడంలో తప్పకుండా ఎప్పుడు కూడా ఆ కమిట్మెంట్తో నేను ముందుకెళ్తాను, వెళ్తున్నాను కూడా. మీకు అందరికీ తెలుసు, హైయర్ ఎడ్యుకేషన్ గురించి అందరికీ తెలుసు. ఉన్నత విద్యా వ్యవస్థ ఏ దేశమైనా కూడా బాగుండాలంటే ఉన్నత విద్య బాగుండాల. అంటే ఉన్నత విద్య అంటే మీ అందరికీ తెలుసు, డిగ్రీ కానీ BTech, MTech, MSc, M C A, M B A, medicine, pharmacy, law, ఇవన్నీ కూడా ఈ హైయర్ ఎడ్యుకేషన్ కిందకు వస్తాయి. ఈ హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ దేశంలో అయితే బాగుంటుందో ఆ దేశానికి ప్రపంచ దేశాల్లో ఒక గౌరవం, గుర్తింపు ఉంటుంది. అందుకనే వీటన్నింటినీ కూడా మ్యాక్సిమం యూజీసీ అన్నిటిని కూడా మానిటర్ చేస్తూ ఉంటుంది.
సెంట్రల్ గవర్నమెంట్ దీంట్లో కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉంటుంది. వీటన్నిటికీ యూనివర్సిటీస్కి సంబంధించి ప్రధానంగా రాష్ట్రంలో ఉండేటువంటి యూనివర్సిటీస్ అన్నిటికీ కూడా ఛాన్సలర్గా రాష్ట్ర గవర్నర్ ఉంటారు, ఒక అత్యున్నతమైన స్థాయి కలిగినటువంటి వ్యక్తి ఉంటారు. ప్రతి యూనివర్సిటీ కూడా వైస్ ఛాన్సలర్లను నియమిస్తారు. వైస్ ఛాన్సలర్ అన్నది మూడు సంవత్సరాల కోసం ఈ వైస్ ఛాన్సలర్ నియామకం అన్నది జరుగుతుంది. ఈ వైస్ ఛాన్సలర్ నియామకం కూడా ఒక ఒక పకడ్బందీగా ఒక సెర్చ్ కమిటీని వేసి అప్లై చేసుకున్న వాళ్ళందరిలో వాళ్ళ మెరిట్స్ అవన్నీ కూడా చూసి ఆ సెర్చ్ కమిటీ చేసినటువంటి రికమెండేషన్ ప్రకారం ఈ వైస్ ఛాన్సలర్ నియామకం జరుగుతుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, వైస్ ఛాన్సలర్ అన్నది ఒక క్యాబినెట్ హోదా. అటువంటి హోదా కలిగినటువంటి వారందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంక్లూడింగ్ సీఎం కూడా వైస్ ఛాన్సలర్ని గౌరవించే స్థాయి మొదటి నుంచి కూడా ఏ రాష్ట్రంలోనైనా ఎక్కడైనా కూడా ఉంది. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి ఉన్నత విద్యా వ్యవస్థకు సంబంధించి అందులో కూడా యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్ల నియామకం వాటి గురించి ఒక సంభాషణ నిన్న శాసన మండలిలో ప్రారంభమైంది. దాంట్లో నేను చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, మొత్తం పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే వాళ్ళల్లో పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు, అందరూ కూడా బాగా దీన్ని క్యాచ్ చేయగలగాలి. పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు కొత్త ప్రభుత్వం జూన్లో వస్తే జూన్ నెలాఖరు కల్లా పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. ఎవరైనా చేస్తారండి? జనవరి నెలలో వైస్ ఛాన్సలర్స్ నియామకం జరిగింది, డిసెంబర్లో కొంతమందిని జరిగింది. కేవలం మూడు సంవత్సరాల పాటు ఉండాల్సినటువంటి వైస్ ఛాన్సలర్ని ఒక ఐదారు నెలల సమయం గడిచిన తర్వాత రాజీనామా చేస్తా ఉన్నారు అంటే అసలు ఏం జరుగుతూ ఉంది, విద్యా వ్యవస్థలో ఏం జరగబోతా ఉంది అన్నది ఏ ప్రభుత్వమైనా ఆలోచించదా? ఈ విషయం గురించి నేను డిస్కషన్ జరిగింది. అంటే వైస్ ఛాన్సలర్లు రాజీనామా చేస్తున్నారు పదిహేడు, దేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంతో సహా ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా ప్రభుత్వాలు మారగానే కొత్త ప్రభుత్వాలు ఇటు జోలికి వెళ్ళవు. అట్లాంటిది మన మన రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేసినారు. వీరందరినీ కూడా అప్పటికి ప్రయత్నించి కొంత కొంతైనా చూపించగలుగుతా ఉన్నా కూడా వారు అడుగు అడుగునా కూడా అడ్డుకోవడం, దాడి చేయడం కూడా జరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ నేను మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇవ్వాలనుకుంటా ఉన్నాను. ఫస్ట్ పాయింట్ నేనేమంటానంటే, ఆయన చెప్పినటువంటిది మీ దగ్గర ఏదైనా బెదిరించినట్టుగా భయపెట్టినట్టుగా ఎవిడెన్సెస్ ఉంటే నాకు ఇవ్వండి అని చెప్పి అన్నారు. దీనికి నేను ఫస్ట్ పాయింట్ ఏం చెప్తా ఉన్నానంటే, రాష్ట్రంలో సుమారుగా పంతొమ్మిది మంది ఉంటే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ ఒకేసారి Three are four days June ఇరవై ఎనిమిది నుంచి జూన్ నెలాఖరు లోపల ముప్పై ఒకటి ముప్పై తేదీ లోపల ఆ మూడు రోజుల లోపలనే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ వరుసగా రాజీనామా చేసినప్పుడు ఒక విద్యాశాఖ మంత్రిగా కానీ లేదా అవసరమైతే ముఖ్యమంత్రి గారు కానీ ఇన్వాల్వ్ అయ్యి ఎందుకు వీళ్ళు రాజీనామా చేస్తా ఉన్నారు? ఎప్పుడు లేదు ఇట్లాంటి సంస్కృతి. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు అంటే రాష్ట్రానికి కానీ సమాజానికి కానీ ఒక గౌరవం ఉంటుంది. అలాంటిది ఇంతమంది మూకుమ్మడిగా చేస్తా ఉన్నారంటే ఏం జరుగుతా ఉందో తెలుసుకొని ఒక ఎంక్వైరీ వేయాల్సిన అవసరం లేదా? సరే, మీకు తెలుసు కాబట్టి మీరు ఎంక్వైరీ వేయాల. ఏం జరిగింది నేను దాని గురించి మీకు వివరాలన్నీ కూడా చెప్తాను. ఈ పదిహేడు మంది రాజీనామాలు చేశారు కదా, ఈ పదిహేడు మంది రాజీనామాలు ఏ విధంగా చేసినారు మీ అందరూ కూడా చూసుంటారు. ఈ రాజీనామాల్ని ఒకటి ఎగ్జాంపుల్గా నేను చెప్తా ఉన్నాను. ఏం రాశారు ఆ రాజీనామాలలో? First point, with reference to above as per overall direction.